Hi friends, welcome to Kids Stories Telugu. ఈరోజు మన తెలివైన రాము తాతయ్యను ఎలాంటి ప్రశ్న అడిగాడో తెలుసా? ఆ ప్రశ్న వింటే తాతయ్యకే కాదు, మీకు దిమ్మ తిరుగుతుంది. రండి చూద్దాం. తాతయ్య తాతయ్య, ప్లీజ్ ఒక కథ చెప్పవా? ప్లీజ్ తాతయ్య. రాము మనసులో ఏదో ప్లానుంది ఫ్రెండ్స్. ఎందుకంటే రాము మామూలోడు కాదు. కథ మధ్యలో బోలెడన్ని డౌట్స్ అడుగుతాడు. ఒరే రాము, నేను కథ చెబుతాను కాని మధ్యలో ఊ అనాలి తప్ప ఎటువంటి ప్రశ్నలు అడగకూడదు. సైలెంట్గా వింటానంటేనే చెబుతా. ప్రామిస్ తాతయ్య, అస్సలు నోరు విప్పను. చెప్పు చెప్పు. అనగనగా ఒక అడవి. అక్కడ ఒక మట్టిగడ్డ, ఒక ఆకు బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉండేవి. కాని వాటికి ఒక పెద్ద ఆపద వచ్చింది. చూశారా, వానొస్తే మట్టిగడ్డ కరిగిపోతోంది, గాలి వస్తే ఆకు ఎగిరిపోతోంది.
అప్పుడు ఆ రెండు ఒక సూపర్ ఐడియా వేశాయి. మిత్రమా, ఒక పని చేద్దాం. గాలి వచ్చినప్పుడు నీవు నా మీద కూర్చో, బరువుకి నేను ఎగిరిపోను. అదే వాన వచ్చినప్పుడు నేను నీ మీద కప్పులాగా కూర్చుంటా, అప్పుడు నీవు కరిగిపోవు. ఎలా ఉంది నా ఐడియా? మట్టిగడ్డ, వావ్, సూపర్ ఐడియా! ఐడియా అదిరిపోయింది కదా ఫ్రెండ్స్. కానీ మన రాముకి ఒక సందేహం వచ్చింది. ఇక ఆపుకోలేకపోయాడు. తాతయ్య తాతయ్య, లాజిక్ సూపర్గా ఉంది కానీ మరి గాలి వాన రెండూ ఒకేసారి తుఫాన్లాగా వచ్చాయనుకో, అప్పుడు పరిస్థితి ఏంటి తాతయ్య? అంతే, రాము దెబ్బకి తాతయ్య అబ్బా అనుకున్నాడు. తాతయ్య దగ్గర ఆన్సర్ లేదు. ఫ్రెండ్స్, మరి గాలి వాన ఒకేసారి వస్తే ఆకు మట్టిగడ్డ ఎలా తప్పించుకోవాలి? మీకేమైనా ఐడియా ఉందా? మీ దగ్గర ఆన్సర్ ఉంటే వెంటనే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.